అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గంలోని మరి నాచారం ఉప్పల్ పెద్ద చెరువులో ఎస్టీపీ ప్లాంట్ని మరి దాని పనితీరుని పర్యవేక్షిస్తందుకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, యూత్ ఐకాన్, మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు మరి ఈరోజు హెచ్ఎంటీ నగర్కి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఈరోజు నిజంగా కూడా చాలా విజయవంతం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఏవైతే జిహెచ్ఎంసీ పరిధిలోని మరి అన్ని ఎస్టీపీ ప్లాంట్లను ఎన్హాన్స్మెంట్ చేస్తూ మరి కొత్త ఎస్టీపీ ప్లాంట్లను ఏర్పాటు చేసి మరి మురికి నీరి నీటిని మరి శుద్ధి చేయాలన్న ఒక గొప్ప సంకల్పంతో మరి నాలుగు వేల కోట్ల రూపాయలు వెచ్చించి మరి ఏదైతే ఎస్టీపీ ప్లాంట్లు ఏర్పాటు చేసినారో వాటి పనితీరుని ఈరోజు మరి కేటీఆర్ గారు బండారి లక్ష్మారెడ్డి గారితోటి మరి అదేవిధంగా మరి హైదరాబాద్ సిటీలో ఉన్న అందరు ఎమ్మెల్యేలతోటి, మాజీ మంత్రులతోటి, మరి లోకల్గా ఉన్న అందరు కార్పొరేటర్లతోటి కలిసి మరి ఆ ఎస్టీపీ ప్లాంట్ని పర్యవేక్షించడం జరిగింది. మీరు గమనించినట్టయితే మరి గతంలో మీరు చూసినట్టయితే మురికి నీళ్లు వచ్చినాయి వచ్చినట్టు కాలువలలోకి వెళ్ళి ఆ చెరువులలోకి వచ్చి చెరువులలోకి వెళ్ళి కాలువలలోకి పోయేది. ఈరోజు ఏదైతే మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి కేసీ కేటీఆర్ గారు ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రివర్యులుగా ఉన్నప్పుడు ఏదైతే ప్రత్యేక చొరవ తీసుకొని మరి ఏదైతే ఎస్టీపీ ప్లాంట్లని, నూతన ఎస్టీపీ ప్లాంట్లని మరి అదేవిధంగా ఉన్న ఎస్టీపీ ప్లాంట్లని ఎన్హాన్స్మెంట్ చేస్తూ మరి ఏదైతే మురికి నీటిని శుద్ధి నీటి శుద్ధి నీటిగా మరి తీర్చిదిద్దడం జరిగింది. మరి మీరు గమనించినట్టయితే ఈరోజు కూడా స్టేజ్ పైన రెండు జగ్గులలో వాటర్ పట్టి మరి ఏదైతే మురికి నీటి ఉందో ఆ మురికి నీటిని చూపిస్తూ మురికి నీటి తర్వాత ఏదైతే ట్రీట్మెంట్ అయిన తర్వాత ఏదైతే శుద్ధి నీటిని ఉందో అది చూసిన తర్వాత నిజంగా కూడా మేము కూడా ఆశ్చర్యపోయినాం, ఇంతగా నీళ్లు శుద్ధి అవుతాయా అని చెప్పేసి మేము కూడా భావించినాం. మరి అదే కాకుండా కేవలం మురికి నీటి మరి రావడం వల్ల ఒక మురికి నీటి శుద్ధి చేయడం కాదు, ఆ మురికి నీటి శుద్ధి చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలందరికీ కూడా ఆరోగ్యం మంచిగా కావడము, ఆరోగ్యం మంచిగా ఉండడం ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి కూడా క్లియర్ కట్గా వారు చెప్పడం జరిగింది. ఈరోజు మరి ఈ ఏదైతే తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వంగా మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో వారు వచ్చిన తర్వాత మూసీ పేరుతోటి మూటలు మోయాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో మూసీ ప్ర పరిరక్షణ అని చెప్పేసి లేకపోతే మూసీ ప్రక్షాళన అని చెప్పేసి మూటలు దండుకునే ఏదైతే ప్రోగ్రాం పెట్టినారో దానికి అనుగుణంగా ఈరోజు కేటీఆర్ గారు క్లియర్ కట్గా ప్రజలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి మూసీని కేవలం ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఏదైతే సుందరీకరణ కార్యక్రమం గత పదేళ్లలో జరిగిందో వీలైన కాడికి మ్యాక్సిమం ఆల్మోస్ట్ చేసేసినామో మరి ఇప్పుడు వీళ్ళు వచ్చేసి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెట్టి మరి ఏదైతే మూసీని మేము సుందరీకరణ చేస్తాం, డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి పేద ప్రజల ఇండ్లను కూలగొట్టే ప్రోగ్రాం పెట్టి పెద్ద పెద్ద మరి బడా బడా బాబులకు ఏదైతే వాళ్ళు వత్తాసు పలుకుతా ఉన్నారో ఇది తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే మరి కేటీఆర్ గారు ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా అవగాహన కలిగే విధంగా ఏదైతే కార్యక్రమం ఏర్పాటు చేశారో నిజంగా కూడా అభినందనీయం. మరి ప్రజలు కూడా హర్షిస్తూ ఉన్నారు, ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదైతే వాళ్ళు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని చెప్పి వచ్చినారో అవిటికి మాత్రం పైసలు లేవు. మరి వారు మాత్రం మూసీ ప్రక్షాళన అని చెప్పేసి మరి డబ్బులు దండుకునే ప్రోగ్రాం, మూటలు దండుకునే ప్రోగ్రాం, ఇవన్నింటినీ కూడా మరి ఏదైతే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీకి పంపించాలన్న యోచనతోటి మరి ఇది ఒక కార్యక్రమం పెట్టుకొని ప్రజలని మోసం చేస్తూ మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినారు. వారికి ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లలో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి మీరు గమనించినట్టయితే మరి మొన్న రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మరి కొంతమంది మంత్రులు మరి వాళ్ళందరూ కూడా సియాన్ దేశానికి వెళ్ళేసి మరి అక్కడున్న ఎస్టీపీ ప్లాంట్ ఎట్లా పనిచేస్తాయని చెప్పేసి వాళ్ళు వెళ్ళి ప్రజల పైసలు వృధా చేయాలన్న ఉద్దేశంతో మరి వాళ్ళు ఏదో విహారయాత్రలకు పోవాలని చెప్పేసి మరి కార్యక్రమం పెట్టి పోతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మరి ఏదైతే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మరి హైదరాబాద్లో ఎస్టీపీ ప్లాంట్లను ఏ రకంగా అయితే మంచి చేసి మరి ఏదైతే మురికి నీటిని శుద్ధి చేస్తూ ఉన్నారో ఇక్కడ చూస్తే మీకు అవగాహన వచ్చేది. మరి ఇదే ఎంపీ గారు, సీఎం గారు, మరి సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు మరి ఇదే పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో మరి ఎంపీగా ఉన్నారు ఐదేళ్ళు. మరి వారు కూడా కనీసం ఏ ఒక్కనాడు వచ్చి కూడా ఎస్టీపీ ప్లాంట్ చూసిన దాఖలు లేవని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎస్టీపీ ప్లాంట్లు చూస్తే మీకు సరిపోతుంది. ఈ ఎస్టీపీ ప్లాంట్లు ఏవైతే మరి కేటీఆర్ గారు ఇక్కడ ఏదైతే కొత్త కొత్త ఎస్టీపీ ప్లాంట్లు ఏర్పాటు చేసినారో ఏ రకంగా అయితే వాటర్ శుద్ధి అవుతా ఉన్నదో అది చూస్తే సరిపోయేది. ఇది కాకుండా కేవలం విహారయాత్ర పేర్లతోటో లేకపోతే మీరు బయట దేశంలో మీరేదో ఎడ్యుకేషన్ టూర్ అని చెప్పి పోతా ఉన్నారు. అది మీరు ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని మరి కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో గత పదేళ్ల నుంచి జరిగిన ఏవైతే ఎస్టీపీ ప్లాంట్ ఎన్హాన్స్మెంట్, కొత్త ఎస్టీపీ ప్లాంట్ ఏర్పాటు చేసినారో మీరు మంత్రులందరూ కూడా ఇవన్నీ చూడాలని చెప్పేసి కూడా మరి ఇక్కడ నుంచి మీకు తెలియజేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.